ఏం ఎందుకు వచ్చినావు ఇక్కడికి మరి?
పింఛన్కి
ఆ, ఏమంటున్నారు?
ఏం మధ్యాహ్నం అంటారు.
ఉమ్. ఆ, ఏం పింఛన్ వస్తుందమ్మా నీకు?
నెల కూడా కాలే, నెల అయింది.
ఆగు, ఏం పింఛన్ వస్తుంది నీకు?
ఎండ కాపరి పింఛను.
అందుకని పింఛనా? మరి ఎంతసేపు వచ్చి ఇక్కడికి?
పొద్దున్న ఆరు గంటలకు వచ్చినాను.
ఏమంటారు సార్? ఏమంటున్నారు?
బ్యాంకులో నుంచి తెచ్చినప్పుడు ఇస్తామంటున్నారు.
లేక డబ్బులు పడినాయంటారు లేదా కావాలి అక్కడ?
పల్లెవంట ఇంకా ఇంకా పల్లెవంట పట్టి తెచ్చిస్తామమ్మ అంటున్నారు వాళ్ళు.
ఉమ్. ఇవాళ ఉండమన్నారా?
ఉండమన్నారు. ఇంట్లోకి పోండి రేపు ఇస్తాము అంటున్నారు.
ఉమ్.
ఎండకి ఆడుంటారు, ఇంట్లోకి పోండి రేపు ఇస్తామని చెప్తున్నారు.
ఉమ్. ఏం పేరమ్మా నీ పేరు?
నాగమ్మ సార్.
నాగమ్మ. ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పింఛన్ సారు
మరి ఏమంట?
దుడ్లు వచ్చి లేవంటే ఇంకా దుడ్లు వచ్చి లేవంటే రేపు ఇస్తారంట కూర్చున్నాం.
రేపు వస్తామంటున్నారు సార్.
యా ఊరు నీది?
ఇదే ఊరు.
ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే.
ఉమ్?
తాగడానికి నీళ్లు లేవు. కసిపిసి అవుతుందని వాళ్ళకి డబ్బులు లేక ఇస్తారని కాసుకొని ఉన్నాము. ఇంకా కొంతమంది ఏమంటారు, రేపు ఎల్లుండి అంటారు. ఆ వాళ్ళ డబ్బులు ఉంటే ఎందుకు నిలబడతారు? లేకనే ఇస్తారని వాళ్ళు టిఫిన్ లెక్క లేక గుళికలకు లేక కాసుకొని ఉండరు. పొద్దున ఆరు గంటలకు వచ్చినారు.
ఏమంటారు అమ్మ ఇప్పుడు వీళ్ళు?
ఏమంటారు, రేపు ఇస్తామో ఎల్లుండి ఇస్తామో, ఎందుకంటే డబ్బులు తెచ్చలేము బ్యాంకులో పోయి అని చెప్తున్నారు.
ఎందుకంట?
పోలేక కాసుకొని ఉన్నాము ఆశకి, ఇంకోరు వస్తారేమో ఇస్తారేమో అని. తాగడానికి నీళ్ళు లేక గుళికలు లేక మొబ్బొచ్చి పన్నారు వాళ్ళు. ఇంకా ఏం చేస్తాము, ఈ పరిస్థితి ఉంది ఈ ఊరే.
ఎవరమ్మా అనేది? ఎవరేనా?
ఉం.